హాయ్ అండి, ఈరోజు వీడియో చిన్నవారైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తినే మైసూర్ పాక్ని ఈరోజు ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలంటే ముందుగా ఒక గ్లాసు శనగపిండి తీసుకొని ఈ పచ్చి పచ్చి శనగపప్పుని గ్రైండ్ చేసుకొని ఈ విధంగా మంచి పచ్చి శనగపప్పుతో తీసుకున్న పిండి అండి ఇది. తర్వాత ఒక కళాయి తీసుకుని రెండు రెండు గ్లాసుల చక్కెర తీసుకుంటున్నాను. ఈ చక్కెరలో ఒక గ్లాసులో వాటర్ పోసుకొని పాకం కోసం ప్రిపేర్ చేసుకోవాలండి. తర్వాత మరొక కళాయిలో రెండు గ్లాసుల ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను. నెయ్యి అయినా ఒక గ్లాసు నెయ్యి అయినా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను కొంచెం నెయ్యి తీసుకుంటున్నాను కొంచెం టేస్ట్ కోసం. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని పాకం పాకం ప్రిపేర్ చేసుకోవాలండి. ఎక్కువ పాకం రానవసరం లేదు, కొంచెం ముదురు పాకం రానవసరం లేదు, లేత పాకం వస్తే సరిపోతుంది. ఇది అడుగు పట్టకుండా స్లోగా తిప్పుకోవాలండి. ఈ విధంగా పాకం రెడీ అయ్యేంత వరకు. ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనం చూసుకుంటే తీగ పాకం అనేది వస్తుందండి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా శనగపిండిని వేసుకోవాలి. కొంచెం ముందుగానే వేసేసుకుంటే ఉండలు కడుతుంది అనమాట. కొంచెం కొంచెంగా వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి ఇది mysoorpaak అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. మనం పక్కన పెట్టుకున్న స్టవ్లో పక్కన పెట్టుకున్న కాచుకున్న ఈ నూనెని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కలుపుతూ బబుల్స్ వచ్చేంత వరకు కలుపుతూ ఉంటేనే ఎంతో రుచికరమైన mysoorpaak రెడీ అవుతుందండి. ఈ పిండి కలుపుతూనే మనకి mysoorpaak అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుతూనే ఉండాలండి కంటిన్యూగా. ఇలా కొంచెం కొంచెంగా మనం కాచుకున్న నూనెని వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా ఉడికించుకోవాలండి. తర్వాత మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకొని అందులోకి ఈ పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా గట్టిపడిన తర్వాత మనకి ఏ విధంగా పీసులు కావాలో అలా మనం చాకుతో ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చాకుతో ముక్కలు కట్ చేసుకోవాలి మనకు నచ్చిన సైజులో.
ఈ విధంగా స్లోగా కట్ చేసుకొని మనం మందంగా ఉన్న ఒక కళాయి ఒక ప్లేట్ తీసుకొని ఇలా వేసుకుంటే మనకి mysoorpaak అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎంతో స్మూత్గా క్రిస్పీగా ఉండి మైసూర్ పాక్ని మీరు ఈజీగా చేసుకోవచ్చు. అంతేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి. Please subscribe.